నీ పేరమ్మా?
కరుణాకర్ సార్.
సొంత ఊరు?
సొంతం పెదగూడెం.
పెద్దగూడెము, వనపర్తి మండలం, వనపర్తి జిల్లా.
కొనపడితే ఉన్నాయి.
ఈ గంగెద్దులు ఎన్ని రోజుల నుంచి సాకుతున్నారు?
దగ్గర దగ్గర ఇంకా మా వాళ్ళు మా నాన్నలు ఇదే పట్టిండ్రు, మేము ఇదే పట్టినాం సార్.
ఎన్ని ఆవులు, ఎన్ని బసవనాలు, నందులు సాకుతున్నారు ఎద్దులు?
ఇప్పుడు రెండు రెండు ఎద్దులు ఉన్నాయి, రెండు ఆవులు ఉన్నాయి సార్.
మీరు ఎన్ని ఎన్ని ఊర్లు, ఎన్ని గ్రామాలు తిరుగుతారు, ఎన్ని ఇండ్లు తిరుగుతారు ప్రతిరోజు?
రోజు ఇరవై ముప్పై ఇండ్లు తిరుగుతాం సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ నందులు సాకి గంగెద్దులో ఈ పని చేస్తున్నారు?
ఇక మా నాన్నలు ఇదే పట్టిండ్రు, ఇక మేము కూడా ఇదే పట్టినాం సార్.
నీకు సంతోషంగా ఉందా?
ఇంకా ఉంది సార్.
పొట్ట పొట్ట గడుస్తున్నదా జీవితం?
పోతే పొట్ట కడుతుంది సార్.
సరే, మీరు ఈ గంగెద్దుల జాతి వాళ్ళు ఇలా నందులను, బసవన్నాలను, ఆవులను సాకి పెంచి పోషిస్తున్నారు. వీళ్ళకి కొంచెం గడ్డి మేత పెట్టడం ఇబ్బంది అవుతున్నది. అందుకోసం ప్రజలు విరివిగా దానం ఇచ్చి, అంటే వాళ్ళు దానం ఇస్తే కూడా ఆవులను, నందులను సాకుతారంట. ఈ వనపర్తి ప్రాంతంలో, వనపర్తి జిల్లాలో బ్రహ్మాండంగా సాకుతున్నారు. వీళ్ళకు ఈ గంగెద్దులకు వీళ్ళకు ఈ పోషణ చేస్తుంటారు కనుక వాళ్ళ పొట్ట గడవడానికి మరియు ఈ నందులకు, ఆవులకు, ఎద్దులకు ప్రజలు విరాళాలు ఇవ్వాలని అడుగుతున్నాడు. ఎందుకంటే గడ్డి మేత మేము నిర్వహించడానికి కొంత ఖర్చు ఉందని చెప్తున్నాడు. అయినా వీళ్ళు ఈ ఈ నందులను, గోవులను, ఆవులను విశిష్టంగా పెంచి పోషించి భారతదేశానికి ఎంతో సేవ చేస్తున్నారు. జై తెలంగాణ, జై భారత్. ఇట్లు మీ KVR.